ఫ్రెండ్స్, ఈరోజు అయితే బీరకాయ పెసరపప్పు చేశానండి. ఇది ఆర్గానిక్ పప్పు అండి, చాలా బాగుంది. ఆర్గానిక్ పప్పు చాలా బాగుందండి. పప్పు కూడా పెద్ద పప్పు అండి. ఇదండి చూడండి, పెసరపప్పు చిన్నగా ఉంటుంది కదా, కానీ ఇది కందిపప్పుకి తక్కువ, పెసరపప్పుకి ఎక్కువ అలాగుందండి. కొంచెం బద్దు మాత్రం పెద్ద వెడల్పుగా ఉంది, మంచి టేస్టీగా ఉందండి. ఆర్గానిక్ మాత్రం. బీరకాయ పప్పు చేస్తున్నా, పలచని చారు పెడుతున్నానండి. పిక్క చారు పెట్టాను. పిక్క చారు బీరకాయ పప్పు చాలా బాగుంటుందండి. చారు కలుపుకొని పప్పు నంచుకొని తింటే చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఈ ఛానల్ ముందుకెళ్ళాలి, మీ ఆదరాభిమానాలు ముందుకెళ్ళాలి ఫ్రెండ్స్. ఛానల్కి సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లైక్ ఇవ్వండి, ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి.